పట్టణంలోని వాకర్స్ క్లబ్ తెనాలి రెండో సమావేశం చెంచుపేటలో జరిగింది. ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణురాలు జ మహిత ముఖ్య అతిథిగా హాజరై జీవనశైలి మార్పులతో రోగాల్ని జయించడంపై సభ్యులకు అవగాహన కల్పించారు. శరీరం, మనసు, ఆత్మకు సమతౌల్యం అవసరమని, జీవనశైలిలో మార్పుల ద్వారా రోగ నిరోధక శక్తి పెంపొందించుకోవాలని ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణురాలు జె మహిత తెలిపారు. పట్టణంలోని వాకర్స్ క్లబ్ తెనాలి రెండో సమావేశం చెంచుపేటలో ఆదివారం సాయంత్రం జరిగింది. క్లబ్ అధ్యక్షుడు జాతీయ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వేజెల్ల ఉమా మహేశ్వర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి మహిత మాట్లాడారు. వృద్ధాప్యంలో వచ్చే సమస్యలపై సభ్యులకు అవగాహన కల్పించారు. ఆయుర్వేద వైద్యంలో దుష్ప్రభావాలు తక్కువ అని తెలిపారు. సభ అధ్యక్షుడు ఉమా మహేశ్వర్ మాట్లాడారు. శరీర తత్వానికి అనుగుణంగా ఆహారం, నిద్ర, వ్యాయామం అవసరమని, మితాహారం, సీజనల్ ఆహారం, ధ్యానం, యోగా వంటి అంశాలు ఆరోగ్య సంరక్షణలో ప్రధాన పాత్రను పోషిస్తాయని తెలిపారు. కశ్యప్ ఆయుర్వేద వైద్యశాల నిర్వాహకురాలు సాకృత నన్నపనేని దివ్యలు క్లబ్ సభ్యులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఆనందరావు, భుజంగరావు, మురహరిరావు, సత్యనారాయణ రాజు, పూర్ణచంద్రారావు, రావి సుబ్బారావు, తుమ్మల సత్యనారాయణ పాల్గొన్నారు.
ఆయుర్వేద వైద్యము మన భారతదేశంలో మరి ఐదు వేల సంవత్సరాల పూర్వం నుంచి ఉన్నది. మరి వాళ్ళ ఈ ఆధునిక వైద్యం రాకపోవడం భారతదేశంలో ఆయుర్వేద వైద్యానికి పుట్టినిల్లు. అదేవిధంగా అన్ని రోగాలు ఆయుర్వేద వైద్యం ద్వారానే నివారించుకోవడం జరిగింది. ఆయుర్వేద వైద్యంలో ముఖ్యం ఏంటంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఇప్పుడు మనం ఈ లేటెస్ట్గా ఉండే మందులు వాడటం వలన ఒక్కొక్క మందుకి ఒక్కొక్క సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. అటువంటి లేని విధంగా ఈ ఆయుర్వేద వైద్యంలో మరి ఆ రోజునే కనిపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆయుర్వేద వైద్యంలో మన శరీర యొక్క తత్వాన్ని, అంటే ఒక మనిషికి ఒక విధమైన మందు సరిపడితే రెండో వాళ్ళకి అదే రోగానికి పక్కన వాళ్ళ శరీరానికి సరిపడాలని రూల్ ఏ ఉండదు. శరీర తత్వాన్ని బట్టి మందులు ఇవ్వటం అనేది అది డాక్టర్ యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది, నిర్ణయం మీద. అదేవిధంగా మరి సరైన ఆహారపు అలవాట్లు, మరి చక్కటి వ్యాయామం, మరి ఏ సీజన్కి వచ్చినప్పుడు ఆ సీజన్కు సంబంధించినటువంటి ఆహారం తీసుకుంటూ మరి మిగతా ఆహారంతో ఈ ఆయుర్వేద వైద్యం వాడుకుంటే చాలా వేగంగా నివారింపజేసుకోవచ్చు. మరి అటువంటి ఆయుర్వేద వైద్యానికి మరి మన తెనాలి పట్టణంలో డాక్టర్ మహిత గారు మరి కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ అని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో వారు చక్కనే అన్ని విధాల పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్గా దానికి నామకరణం చేసి మరి అన్ని విధాలు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని మరి ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకుంటారని.
ఆయుర్వేదం అనేది ప్రాచీనమైన వైద్యం అండి. ఇక్కడ తెనాలిలో మనకి కేరళ ఎక్కడెక్కడి నుంచో కేరళ వెళ్ళి అక్కడ పంచకర్మ ట్రీట్మెంట్ అని పక్షవాతాలకి వీటికి అలా ట్రీట్ చేయించుకుంటూ ఉన్నారు. అదంతా కాకుండా ఇక్కడ తెనాలిలోనే మంచిగా మనం ఇక్కడ ట్రీట్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఇది ఏంటంటే ఆపరేషన్ లేకుండా కూడా మనం చాలా వరకు ట్రీట్ చేసే డిసీజెస్ చాలా ఉన్నాయి. కిడ్నీ డిసీజెస్ అలా ఉన్నాయనుకోండి, కిడ్నీ స్టోన్స్ అలా ఆపరేషన్ అంటారు అలోపతి వాళ్ళైతే. అలా కాకుండా మనం చాలా వరకు పక్షవాతానికి కానీ, కిడ్నీ స్టోన్స్కి కానీ, లేదంటే గర్భాశయ గ్రంథులు కానీ ఇలా ఉన్నప్పుడు, లేదు పైల్స్, ఫిష్లా, ఫిషర్, వీటన్నిటికీ కూడా మనం ఆపరేషన్ లేకుండా మంచిగా ఆయుర్వేద మందులతోనే మనం ట్రీట్ చేసే ఇది ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు పెద్ద వయసులో ఇప్పుడు వాకర్స్ క్లబ్ అని పిలిచారు. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు. వీళ్ళందరికీ కూడా జనరల్గా వచ్చే మోకాళ్ళ నొప్పులు, పెద్ద వయసులో వచ్చే అజీర్ణ సమస్యలు కానీ వీటన్నిటికీ కూడా మనం ఆయుర్వేదంతోనే మంచిగా ట్రీట్ చేయగలుగుతాం.